చాలా చోట్ల నిన్న వినిపించినాయి. ఏది నేను కనుక్కుంటే మా తన ఐదు వేలు ఇచ్చిర్రు, పదివేలు ఇచ్చిర్రు ఓటుకు, తర్వాత మా తన ఇరవై వేలు ఇచ్చిర్రు ఒక ఆయన, తర్వాత ఐదు వేలు, మూడు వేలు, వెయ్యి రూపాయలు ఇట్లా డబ్బులు పంచిర్రు మా తాన అని చెప్పి, ఏ మా తాన మస్తు నడుస్తుంది అని చెప్పి చాలా గర్వంగా ఇంకొక రకంగా చెప్పుకుంటా ఉన్నారు. సో నేను వాళ్ళందరికీ కూడా సూచన చేస్తూ ఉన్నా. ఎన్నికలు అయిపోయినాయి, అంటే మున్సిపల్ ఎన్నికలు అయిపోయినాయి. ఇక ఇక్కడ చాలామంది ఓట్ల అంశం మాట్లాడుకుంటున్నప్పుడు ఓటు విలువ ఓటు విలువ గురించి దాదాపుగా అందరు చెప్తూ ఉంటారు. ఇక్కడ నిన్న ఒక ఓటు ఓటును మూడు వేల రూపాయలకు అమ్ముకున్నావు అనుకో అనుకో నువ్వు అమ్ముకుంది మూడు వేల రూపాయలకు ఓటునే కాదు ఓటునే కాదు నువ్వు అమ్ముకుంది ఈ మూడు వేల రూపాయలకు నీ పిల్లల భవిష్యత్తును అమ్ముకున్నావు, నీ పిల్లల భవిష్యత్తును అమ్ముకున్నావు, నీ ఆత్మగౌరవాన్ని అమ్ముకున్నావు. ఇది ఓటు నమ్ముకున్న వాళ్ళు మాత్రమే దీన్ని కన్సిడర్ చేసుకోండి. అలాగే నీ బిడ్డల చదువు నమ్ముకున్నావు, చదువును, అలాగే నీ ఆరోగ్యాన్ని నమ్ముకున్నావు. ఇట్లా నువ్వు మూడు వేల రూపాయలకు ఒక ఓటు అమ్ముకున్నాను అనుకుంటున్నావు, కానీ నువ్వు అమ్ముకుంది ఓటు కాదు. ఇగో ఇట్లా చాలా అంశాలను నువ్వు అమ్ముకున్నావు. నీ ఇల్లు అమ్ముకున్నావు, నీ పెన్షన్ అమ్ముకున్నావు, నీ బిడ్డ స్కాలర్షిప్ అమ్ముకున్నావు, నీ బాత్రూమ్ అమ్ముకున్నావు, నీ బిడ్డల భవిష్యత్తును అమ్ముకున్నావు, నీ చదువు అమ్ముకున్నావు, నీ శరీరాన్ని అమ్ముకున్నావు, నీ ఆరోగ్యాన్ని అమ్ముకున్నావు, నీ ఊరిని అమ్ముకున్నావు. ఎవరైతే కొనుక్కున్నారో మూడు వేల రూపాయలకి ఇవన్నిటిని కొనేసిండు మీ దగ్గర. మీ దగ్గర కొన్నది ఓటు అని అనుకుంటారు, ఓటు కాదు, ఇవన్నీ కొనేసిండు మీ దగ్గర. సో సాధారణంగా జనం ఐదేళ్లకు ఒకసారి వచ్చేటువంటి ఎన్నికల్లో ఒక్కరోజు మాత్రమే అవినీతికి పాల్పడుతున్నారు. మిగతా మూడు వందల అరవై నాలుగు రోజులు ఉంటాయి కదా ఒక ఏడాదిలో, ఇట్లా నాలుగు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజుల పాటు చాలా నిజాయితీగా ఓటు అమ్ముకోకూడదు, ఓటు చేయకూడదు, ఓటు మనకి ఇది రాలేదు అది రాలేదు, మనం మనం కొట్లాడాలి, ఇవన్నీ డైలాగులు ఉంటాయి. ఒక్కటే ఒక్కరోజు అవినీతి పరునిగా మారిపోతాడు. ఒకే ఒక్కరోజు అవినీతి పరునిగా మారడం వల్ల ఈ మిగతా రోజులంతా వీనికి సుక్కలు కనిపిస్తూ ఉంటాయి. నువ్వు పోయి నేరుగా అడగగలుగుతావా? ఇప్పుడు గెలిచిన అభ్యర్థి దగ్గరికి పోయి సార్ మరి మా దిక్కు నల్లాలు వస్తలేవు అని అంటే, నల్లాలా మూడు వేలు ఇత్తిగారా నీకు ఓటుకు, అంతే సింపుల్గా. నీకు ముఖం లేదుగా, నీ ముఖం చెడిపోయింది. ఇక్కడ నీ పిల్లల భవిష్యత్తు, నీ గెలిపించినటువంటి గెలిపించి అంటే నువ్వు ఓటేసినటువంటి పార్టీ లేదా ఆ నాయకుడు నీ బిడ్డల భవిష్యత్తును ఏమైనా ఆగం చేసిండా, నీ బిడ్డల భవిష్యత్తుకు ఏది బాగుంటుంది, ఎవరైతే నీ పిల్లల భవిష్యత్తు కోసం బంగారు బాట వేసే ప్రభుత్వాన్ని నడిపిస్తారు అనేటువంటి ఆలోచన. రెండోది నీ ఆత్మగౌరవం. ఎవరు కూడా మూడు వేల రూపాయలకు అమ్ముకుంది ఓటు కాదు, శరీరాన్ని అమ్మేసినాం. మన శరీరాన్ని, మన ఆలోచనను, ఆత్మగౌరవాన్ని ఆత్మ నిజంగా నిజాయితీతో ఓటేసినటువంటి వాడు ఏం చేస్తాడంటే, నాయకుడు ఎవరైనా ఇంటికి వచ్చి ఇగో డబ్బులు తీసుకొని నీకు ఓటేయి, నాకు ఓటేయి అని చెప్పని అన్నాడు అనుకో, నీ డబ్బులు ఏమని కావాలవా, సకా పని చేయను అని అన్నాడు అనుకో, అతన్ని చూసి నాలుగు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు భయపడతాడు నాయకుడు. ఏవో నిజాయితీగా ఉన్నోని చూసి నాలుగు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు భయపడుతూనే ఉంటాడు, మూడు ఐదు సంవత్సరాల పాటు భయపడుతూనే ఉంటాడు అతనికి. ఇక్కడ చూడండి, ఇకో ఓటును అమ్ముకున్నవాడు వీడొక వైపు, ఓటును నిజాయితీగా వేసినవాడు, వీళ్ళిద్దరి మధ్యలో ఉండేటువంటి తేడాను ఒకసారి గమనించాలి. ఈ ఓటు నమ్ముకున్నటువంటి వాడు ఐదేళ్ళు బానిసగా బతుకుతాడు, ఐదేళ్ళు బానిస. ఇతడు ఐదేళ్ళు సింహంలాగా బతుకుతాడు, ఐదేళ్ళు సింహంలాగా బతుకుతాడు. ఇతడు ఏ అవసరం వచ్చినా అడగలేడు, నాయకుడికి భయపడతాడు ఇతడు. ఇక్కడ నాయకుడే భయపడతాడు, నాయకుడే భయపడతాడు. ఇతడు అడిగినా ఏ పని చేయడు, అడగలేడు, గల్లా పట్టగలుగుతాడు, పట్టి అడగగలడు, గల్లా పట్టి అడగ అడగగలడు. ఇక్కడ ఇతను అడగలేడు. ఇతడు ఇంకొక లక్షణాన్ని ఏం కోల్పోతాడంటే క్యారెక్టర్, క్యారెక్టర్ కోల్పోతాడు. ఇతడు కరెక్ట్గా కనిపిస్తాడు. ఇందులో రాజకీయ నాయకుడు ఎవరికి భయపడతాడంటే వీనికి భయపడతాడు, ఓటు అమ్ముకోనోనికి భయపడతాడు. ఓటు అమ్ముకున్నోనికి ఎన్నడూ భయపడడు రాజకీయ నాయకుడు. మీరు గుర్తుపెట్టుకో, హే ఓట్లు వారైతే పైసలు బారైతే ఓట్లు అమ్ముకునేటోనికి ఏం భయమా, ఎందుకు భయపడాలి వీళ్ళకని అనుకుంటారు. అంటే ఓట్లు అమ్ముకున్నోడికి ఓటు నిజాయితీగా వేసినోడికి మధ్యలో ఉన్నటువంటి తేడా. సో మీ ఇంటికి ఐదు వేల రూపాయలు తీసుకొని వచ్చిండు ఓటు కొనుక్కోవడానికంటే వాడు నీ ఇంటి పేరు మీద ఎంత దోపిడీ చేస్తాడు? ఇవన్నీ దోపిడీ చేస్తాడు. నీ పిల్లలకు రావాల్సినటువంటి గ్రాంట్స్, అంగన్వాడీ స్కూళ్ళ దగ్గర వచ్చినటువంటి సొమ్ము ఉంటుంది కదా, ఆ సొమ్ములో వాటా కాజేస్తాడు. నీ ఆత్మగౌరవానికి అది కాజేస్తాడు. నీ బిడ్డల చదువులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు ఇవన్నీ అవన్నీ మింగుతాడు. నీ ఆరోగ్యానికి రావాల్సిన ఉండాల్సినటువంటి దవాఖాన్లు, హెల్త్ ఇష్యూస్ అన్నింటినీ ఆడే మింగుతాడు. ఇవన్నీ మింగి మూడు వేల రూపాయలకు కొంటాడు నిన్ను. సో ఇక్కడ నిజాయితీగా ఉండేటోడు ఇగో ఇవన్నీ చేయగలుగుతాడు. నిజాయితీగా ఉండేటోని చూసి ప్రభుత్వం ఒక రకంగా చుచ్చు పోసుకుంటుంది, ఇటువంటి వానితోటి పోసుకుంటుంది. ఇటువంటి వాడిని చూసి ఈయనకే ఓపిస్తుంది ఉల్టా. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నీవు ఐదేండ్ల పాటు ఐదేండ్ల పాటు ఐదేళ్లలో నాలుగు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు అవినీతి పరుడుగా బతుకు, కానీ ఓటేసే ఒక్కరోజు నిజాయితీగా బతుకు, నీ భవిష్యత్తే మారిపోతుంది. ఓటేసేటువంటి ఒక్కరోజే నిజాయితీగా బతుకు, నీ భవిష్యత్తు ఖచ్చితంగా మారిపోతుంది. నువ్వు ఓటేసే ఒక్కరోజే అవినీతి పరునిగా మారుతావు, నువ్వు నాలుగు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు నువ్వు నాశనం అయిపోతావు. నువ్వు బాగా అర్థం చేసుకోండి. అంటే ఒక ఓటు అంటే ఓటే కాదు, అది సర్వస్వం అమ్ముకోవడం, నీ నల్లా నీళ్ళని అమ్ముకోవడం, నీ సీసీ రోడ్ నమ్ముకోవడం, నీ ఇంటిని అమ్ముకోవడం, నీ కష్టం వస్తే నీ పోలీస్ స్టేషన్ విధులను అమ్ముకోవడం, నీ రెవెన్యూ విధులను అమ్ముకోవడం, ఇవన్నీ అమ్ముకోవడమే. ఇవన్నీ మూడు వేల రూపాయలకే, మద్దతు ధర కూడా కాదు అది. మళ్ళా మూడు వేల రూపాయలంటే ఒక ఏడాదికి ఎంత అవుతుంది దర్శన్ భాయ్? మీరు ఓటుకు మూడు వేలు తీసుకురు అనుకుందాం, అరవై పైసలు రోజుకు అరవై పైసలు ఐదేళ్లలో ఐదేళ్లలో ఇప్పుడు నీకు మూడు వేల రూపాయలు తీసుకొని రోజుకు అరవై పైసలు, రోజుకు అరవై పైసలు యాదగిరిగుట్ట మెట్ల కాడున్న బిచ్చగాడు కూడా తీసుకోడు.
ఐదేళ్ళు కోర్టు.
కానీ నువ్వు ఓటుకు మూడు వేలు తీసుకున్నావు కదా, రోజుకు అరవై పైసలు చొప్పున, అరవై పైసలు చొప్పున నువ్వు చెప్తా ఉన్నావు కదా, ఇక్కడ నీ పిల్లలకు రావాల్సినటువంటి స్కాలర్షిప్ అరవై వేలు ఉంటుంది. ఇక్కడ నీ బిడ్డల చదువుల కోసం ఖర్చు పెట్టాల్సింది లక్ష రూపాయలు ఉంటుంది. ఇక్కడ నీ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టాల్సిన వైద్యం ఇవన్నీ ఖర్చుల విషయంలో ఇవో లక్ష రూపాయలు ఉంటాయి. ఎవడైనా ఇన్ని లక్షల రూపాయల సొమ్మును అరవై పైసలకు అమ్ముకుంటాడా?